క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగో నామ త్రయోదశోధ్యాయః. ఓ అర్జున, ఎవరైతే క్షేత్రము క్షేత్రజ్ఞుడు వీటి మధ్య ఉన్న భేదమును తన జ్ఞాననేత్రములచే తెలుసుకుంటాడో, ఎవరైతే మన కళ్ళకు కనబడే ఈ ప్రకృతి అనబడే మాయ నుండి అంటే అజ్ఞానము నుండి విముక్తుడు అవుతున్నాడో అటువంటి వాడు పరమాత్మ పదమును పొందుచున్నాడు. ఈ అధ్యాయములో ఇది ఆఖరి శ్లోకము. ఈ అధ్యాయములో క్షేత్రము క్షేత్రజ్ఞుడు వారి మధ్య ఉన్న భేదము గురించి చెప్పాడు. ఈ భేదమును కేవలం జ్ఞానదృష్టితోనే తెలుసుకోగలరు. అందుకే ఈ శ్లోకంలో జ్ఞానచక్షుష అని చెప్పారు. అంటే ఎవరైతే జ్ఞాననేత్రములతో క్షేత్రము క్షేత్రజ్ఞుని మధ్య ఉన్న భేదమును తెలుసుకుంటారో, ఈ క్షేత్రము అంటే ఈ ప్రకృతి అని, దాని స్వభావము మాయా అని తెలుసుకొని దాని గురించి అంటే ఆ ప్రకృతి అనబడే మాయ నుండి విముక్తి పొందుతారో వారు పరమపదాన్ని పొందుతారు. క్షేత్రము క్షేత్రజ్ఞుడు వీరి మధ్య భేదములు తెలుసుకోవాలంటే జ్ఞానము కావాలి. జ్ఞానము కావాలంటే శాస్త్ర పరిజ్ఞానము, గురువు అనుగ్రహము ఉండాలి. జ్ఞానము కలిగితే జ్ఞాననేత్రము తెరుచుకుంటుంది. అప్పుడు మనము క్షేత్రం అంటే ఏమిటి, క్షేత్రజ్ఞుడు ఎవరు అనే విషయముల గురించి తెలుసుకోగలము. అది తెలుసుకున్న తర్వాత మానవులు, సకల జీవరాశులు ఈ క్షేత్రము నుండి అంటే వ్యక్త అవ్యక్త రూపములతో మనకు గోచరిస్తున్న మనలను నిరంతరము మాయలో భ్రమలో పడేస్తున్న ఈ మాయా ప్రకృతి నుండి విడవడి పరమపదము చేరుకుంటారు, మోక్షము పొందుతారు. ఇక్కడ మోక్షము అంటే ఈ ప్రకృతి మాయ నుండి విడిపడటము. అంటే ఈ ప్రకృతి ఎటువంటి అస్తిత్వము లేదు. ఈ ప్రకృతి అంతా పరమాత్మ యొక్క చైతన్యం చేతనే ప్రకాశిస్తూ ఉంది. ఈ ప్రకృతిని స్వయం ప్రకాశము లేదు. ఈ ప్రకృతి అంతా మాయ అని తెలుసుకోవడమే మోక్షము అంటూ పరమాత్మను చేరుకోవడము. కాబట్టి మాటిమాటికి నాకు ఇంకా మోక్షము రాలేదు, నాకు మోక్షం ఎప్పుడొస్తుంది అని చింతించకుండా ముందు జ్ఞానము సంపాదించాలి. జ్ఞానము కావాలంటే దేవుని మీద, గురువు మీద భక్తి ఉండాలి. శాస్త్రములను చదవాలి, వినాలి, ఆచరించాలి. భక్తితో భగవంతుని సగుణంగా కానీ నిర్గుణంగా కానీ ఉపాసించాలి.
నిష్కామ కర్మలు చేయాలి, పరోపకారం చేయాలి, నేను నాది అనే అహంకారం విడిచిపెట్టాలి, అంతా నేనే చేస్తున్నాను అనే కర్తృత్వ భావనను విడిచిపెట్టాలి. ఈ అధ్యాయంలో చెప్పబడిన భక్తుని లక్షణములు కలిగి ఉండాలి. అప్పుడే జ్ఞానము కలుగుతుంది. జ్ఞానము పొందడానికి కుల, జాతి, ప్రాంత భేదము లేదు. ఆడ మగ వివక్ష లేదు. ఉన్నత కులము తక్కువ కులము అనే భేదము లేదు. అందరూ అర్హులే అని పరమాత్మ బోధించాడు. మనం చేయాల్సిందల్లా ఈ అధ్యాయంలో చెప్పబడిన ముప్పై ఐదు గుణములలో కనీసం కొన్నింటికైనా అలవర్చుకొని భక్తితో భగవంతుని ఉపాసించి జ్ఞానము సంపాదించాలి. అప్పుడే జ్ఞాననేత్రము తెరుచుకుంటుంది. ఆ జ్ఞాననేత్రంతో ప్రకృతి పరుషుల పురుషుల మధ్య భేదము తెలుసుకుంటాము. ఈ ప్రకృతి అంతా మాయా అని తెలుసుకుంటాము. ప్రాపంచిక విషయాలు, విషయ వాంఛలు విడిచిపెట్టి పరమపదం పొందుతాము. ఇంతటితో క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము సంపూర్ణము. ఉపనిషత్తుల యొక్క, బ్రహ్మ విద్య యొక్క, యోగ శాస్త్రం యొక్క సారమైన భగవద్గీతలో క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము అను పదమూడవ అధ్యాయము సంపూర్ణము.